హలో హాయ్ అండి, welcome back to my YouTube channel Sailu Praveen Kitchens అండి. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇది వెన్స్డే వ్లాగ్ అండి. వెన్స్డే వ్లాగ్లో అయితే ఇంకా మార్నింగ్ 8:30 అయితే అయిందనమాట. ఇంకా లేసేసి రెడీ అయిపోయాను వీడియో కోసం అయితే. చాలా డేస్ అయింది కదండి వీడియోస్ తీయకైతే, దాదాపు ఒక 10 డేస్ అయితే అయిందనమాట. కొంచెం బిజీ ఉన్నందువల్ల నేనైతే వీడియోస్ అయితే తీయలేదనమాట. నాకు మా వారికి ఇబ్బంది అవుతుందని ఊరికైతే వెళ్ళామండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి, మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంట్లో 3 డేస్, మా అత్త వాళ్ళ ఇంట్లో 3 డేస్ అయితే ఉండొచ్చాము. ఇంకా అలాగే ఇంకా ప్రతి శ్రావణ మాసంలో మేము ఉరుకుందు, మంత్రాలయము, పంచముఖకి అయితే వెళ్తామండి మా అత్త వాళ్ళతో. ఉరుకుందు అయితే చాలామందికి అయితే ఉండరండి లక్ష్మీనరసింహస్వామి, మా అత్త వాళ్ళకు ఒకటే ఉన్నారనమాట. లేదంటే మా అమ్మ వాళ్ళతో వెళ్ళే వాళ్ళము. మా అమ్మ వాళ్ళకు లక్ష్మీనరసింహస్వామి వారైతే లేరనమాట, ఉరుకుందు దేవుడు అంటారనమాట ఇక్కడ సైడ్ అయితే. ఇంకా అంతేనండి. ఇంకా అక్కడంతా చూసుకొని వచ్చాం. వ్లాగ్స్ అయితే తీయలేదండి. ఇంకా పిల్లలు, సునీత లేదు, ఇంకా పిల్లల్ని పట్టుకోవడంలో బిజీ అయిపోయినాను అనమాట. ఇంకా అందుకే వ్లాగ్స్ అయితే తీయలేదు, చూపించలేదు. మంత్రాలయము అదల్లా ట్రిప్ అయితే మీకు చూపించలేదు. నెక్స్ట్ ఇయర్ అలా వెళ్తే చూపిస్తాలేండి మీకైతే. కబోర్డ్స్ అయితే అన్నీ క్లీన్ చేసుకుంటా అండి. ఊరికి వెళ్ళొచ్చేసరికి డస్ట్ అయితే ఫుల్ ఫామ్ అయిందనమాట. జిట్టలు, బొద్దింకలు ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట. బూసు కూడా పట్టింది. ఇంకా అవన్నీ అయితే దులుపుకుంటున్నాను. ప్రతి నెల అంతేనండి, నేను సరుకులు ఉన్నాయా లేవా, ఏవేవి ఉన్నాయి ఏవేవి లేవా అని అన్నీ చెక్ చేసుకుంటాను అనమాట. గ్రాసరీస్ ఇంకా అవి లేనటివి అయితే తెప్పించుకుంటాను మా వారితో. చేసుకోకుంటుండండి, కానీ చాలా డస్ట్ ఎక్కువైంది, జిట్టలు కూడా ఎక్కువ అయినాయి అనమాట. ఇంకా అలాగే ఉంటే అవి ఎక్కువ అవుతాయని క్లీన్ చేసుకుంటున్నాను. నేనైతే బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకున్నానండి. నాకు thyroid undha leda అనేది వీడియోలో అయితే చెప్తానండి. వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి. మా అమ్మ వాళ్ళైతే నాకు టెస్ట్లు అయితే అన్నీ చేయించారండి. ఇంక ఇక్కడ మా వారు చేయిస్తామంటే సునీత కూడా ఊరికి వెళ్ళిపోయిందనమాట. ఇంక ఇద్దరు పిల్లలతో హాస్పిటల్కి వెళ్ళడం కుదరదని ఇంకా మా అమ్మ అప్పటికప్పుడు ఫోన్ చేసి ఊరికి రా, కర్నూలులో టెస్ట్లు చేస్తాను అనమాట. ఇంకా వెళ్ళానండి, వెన్స్డే వెళ్ళాను అనమాట. నేను సండే రోజు ఊరికి వెళ్ళాను యాక్చువల్గా అయితే. ఇంకా మండే రోజు, ట్యూస్డే రోజు మేడం అయితే రానన్నమాట. నేను చిన్నప్పటి నుంచి ఆమె దగ్గరే చూయించుకునేదాన్ని అనమాట. యాక్చువల్గా ఆమె గైనకాలజిస్ట్ డాక్టర్ అనమాట. నాకు గ్యాస్ ట్రబుల్కి చిన్నప్పుడు అక్కడే చూయించుకునేదాన్ని. ఇంకా ఆమె దగ్గరికే వెళ్ళాను. ఇంకా వెళ్ళి ఇంకా ఆమె కొన్ని టెస్ట్లు అయితే రాసిందండి. నాకు చెప్పాను అనమాట నా ప్రాబ్లమ్స్ అన్నీ. ఇంకా నా ప్రాబ్లమ్స్ విన్నాక ఆమె అన్నీ ఇవి టెస్ట్లు అయితే రాసింది. గవర్నమెంట్ హాస్పిటల్ చూయించుకున్నప్పుడు అయితే బ్లడ్ టెస్ట్లు అయితే నాకు బ్లడ్ 8.6 ఉన్నిందండి. కానీ ఈమె దగ్గర చేయించుకున్నప్పుడు అయితే నాకు 10.7 అని చూపించింది. అది కూడా విజయ డయాగ్నోస్టిక్లోనేనండి చేయించినది. విజయ డయాగ్నోస్టిక్ నమ్మొచ్చు అనమాట, ఎందుకంటే వాళ్ళు వాల్యూస్ అయితే కరెక్ట్గా ఇస్తారు. ఇంకా అలాగే నాకు హార్మోనల్ టెస్టు, Urine culture, thyroid, ultrasound scanning అయితే చేయించిందనమాట. నాకు హార్మోనల్ టెస్ట్లో కూడా ఏం లేదు, యూరిన్ కల్చర్ కూడా ఏం లేదండి. ఇంకా నాకు ఉండేదంటే పీసీఓడి అనమాట. పీసీఓడి అయితే అల్ట్రాసౌండ్ స్కానింగ్లో అయితే బయటపడింది అనమాట. నాకు ఇంతకు ముందుకే మా ఊర్లో చేయించుకున్న హాస్పిటల్లో అయితే ఉండిందని చెప్పారు పీసీఓడి. ఇప్పుడైతే కన్ఫర్మ్ అయిపోయింది అనమాట. ఇంకా దానికోసం అయితే ఆమె ట్యాబ్లెట్స్ అయితే పెట్టింది. ఓన్లీ పీసీఓడికే 3 రకాల ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చిందండి ఆమె. ఒకటి మల్టీవిటమిన్, 2 పీసీఓడికి సంబంధించినది. ఒకవేళ నాకు thyroid కానీ ఉండింటే ఇంకా ఎన్ని ట్యాబ్లెట్లు ఉండేవండి. కానీ అమ్మాయి అని అనుకున్నాను అనమాట thyroid లేనందుకు. ఎందుకంటే thyroid ఉంటే లైఫ్ లాంగ్ ఇబ్బంది పడాల్సిందే అండి. ఎందుకంటే ఏవో ఒకటి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. అలాగే పీసీఓడి కూడా ఉండడం మంచిది కాదండి. పీసీఓడి ఉంటే కూడా నెలముట్లు కానీ, ఇంకా బాడీలో వాటర్ చేరడం, లావ్ అవ్వడం, ఒబిసిటీ రావడం అలా జరుగుతుందన్నమాట. నాకు కూడా అందుకే అండి నేను ఇంత వెయిట్ గెయిన్ అయ్యేది దీనివల్లనే అని అనుకుంటున్నాను అనమాట. నేనైతే పీసీఓడి ఉండడం వల్లనే అండి నేను ఇంత వెయిట్ గెయిన్ అనేది. పీసీఓడి ఉంటే బాడీలో అయితే వాటర్ అంతా చేరుకుంటుందంట. ఎందుకంటే నెలముట్లు రావు కదా, ఇంకా అందువల్ల చాలామంది అండి, నేనే కాదు చాలామంది లేడీస్కి ఈ ప్రాబ్లమ్స్ అయితే చాలా ఉన్నాయండి. అసలు లైఫ్ స్టైల్ చేంజ్ అవ్వడం వల్లే అండి పీసీఓడి వచ్చేది. ఇంకా thyroid ఉంటే కూడా thyroid కూడా నాకు ఆ కథ వేరుండేది. ఇంకా వెయిట్ గెయిన్ ఇంకా ఎంత అవునో నేను అసలు హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట thyroid లేనందుకు. నేనైతే పీసీఓడి కూడా తగ్గుతుందని చెప్పారనమాట. నాకైతే 1 మంత్కి అయితే రాసిచ్చింది ట్యాబ్లెట్స్ అయితే. ఇంకా 1 మంత్ కోర్స్ అయిపోయాక మరీ రమ్మనింది అనమాట. మరి నెక్స్ట్ మంత్ అయితే వెళ్ళాలి ట్యాబ్లెట్స్ అయిపోగానే. యూరిన్ కల్చర్ టెస్ట్ ఎందుకు రాసిందంటే నాకు యాక్చువల్గా ఎట్ట తీసుకుంటుందండి. ఎందుకంటే వేడి పదార్థాలు తిన్నా, టైం టు టైం తినకపోయినా, మసాలా ఫుడ్ తిన్నా నాకు అలా వస్తూ ఉండిందనమాట. పోయిన ఇయర్ అయితే చూయించుకున్నాను కిడ్నీ డాక్టర్ దగ్గర అయితే, అందులో కూడా నాకేం లేదండి. ఎందుకంటే టైం టు టైం తినకపోతే కూడా అట్లా వేడయ్యి అలా వస్తుంది అనమాట. అది ఎవరికైనా రావచ్చండి. కొంతమందికి అయితే ఎండాకాలంలో ఎక్కువ వస్తుంది అనమాట. అట్లని కిడ్నీకి ప్రాబ్లం ఉన్నట్లు కాదు. అట్లని మళ్ళీ చూయించుకోకుండా అయితే ఉండకూడదండి, చూయించుకోవాలి. ఎందుకంటే ఎందుకైనా మంచిది. ఒకవేళ కిడ్నీకి ఏమన్నా ఇన్ఫెక్షన్ కూడా అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయన్నమాట. ఇంక ఇంతేనండి, ఇవే టెస్టులు రాయించుకున్నాను అనమాట. ఇంకా ఈ ట్యాబ్లెట్స్ వాడిన తర్వాత నాకు ఇంకా రిజల్ట్ ఏమొస్తుందో ఏం లేదో వెయిట్ చేయాలి. ఇంకా నెక్స్ట్ మంత్ అయితే ఆమె రమ్మనింది. హైదరాబాద్లో ఆమె ఒకవేళ తగ్గిందంటే ఆమె దగ్గరే చూయించుకుంటా అండి. ఒకవేళ ఆమె తగ్గలేదంటే ఇంకా మా ఫ్యామిలీ డాక్టర్ అయితే ఉన్నారనమాట, ఇంకా ఆమె దగ్గర అయితే చూయించుకుంటాను. ఇంతే అండి, ఇంకా ఇవే టెస్ట్లు చేయించుకొని ఊరికైతే వచ్చేసాను అనమాట. ఇంకా సునీత కూడా ట్యూస్డే నైట్ వచ్చేసింది, మేము మండే వచ్చేసాము. ఇక్కడ సామాన్లు అన్నీ సర్దుతుంటే కన్నయ్య అయితే అక్కడ ఆడుతున్నాడండి. దాంతో అయితే నాకు చాలా బాగా నచ్చింది. వీడియోది వీడియోది అని చెప్పాను అనమాట. ఇంకా వీడియో తీస్తుంది. ఇంకా అమ్మ నాకు పప్పులు కావాలని అడిగింటే కొన్ని పప్పులు అయితే ఇస్తున్నాను అనమాట. కన్నయ్య ఫేవరెట్ పప్పులు అనమాట, కన్నమ్మ ఫేవరెట్ అయితే చక్కెర అనమాట. ఇంకా నేను వీడియో తీస్తుంటే కరెంట్ అయితే పోయిందండి, అందుకే కొంచెం లైటింగ్ అయితే తగ్గిందనమాట.
యాక్చువల్గా హైదరాబాద్లో మేలేలేండి, కరెంటు పోయినా ఒక 5 మినిట్స్కి వచ్చేస్తుంది అనమాట. ఊర్లలో అయితే అసలు కరెంటే ఉండదండి. కొంచెం వాన పడేసరికి కరెంట్ అయితే ఒక 2 అవర్స్ 3 అవర్స్ అయితే తీసేస్తారు. కర్నూలు కూడా అంతే అండి, అట్లా పోతుంది ఇట్లా వచ్చేస్తుంది. ఓన్లీ విలేజెస్లో ఒకటే అనమాట పవర్ కట్ అయితే ఎక్కువ ఉంటుంది. గ్రాసరీస్ అన్నీ అయిపోయినట్టు అయితే అన్నీ తెప్పించారండి స్విగ్గీ మార్ట్లో మా వారైతే. ఇంకా అవన్నీ ఇంకా బాక్స్లలో అయితే ఫిల్ చేసుకుంటాను అనమాట. ప్రతి నెల ఇంతేనండి, చెప్పా కదా. ఇంకా ఏవేవి ఉన్నాయి ఏవేవి లేవు అని చెక్ చేసుకొని అన్నీ ఒకటేసారి వాష్ చేసుకొని అన్నీ ఫిల్ అయితే చేసుకుంటానండి. ఏంటో అండి అన్ని ప్రాబ్లమ్స్ ఆడవాళ్ళకే వస్తాయి, మగవాళ్ళకైతే ఏమీ రావు అనమాట. యాక్చువల్గా ఆడవాళ్ళు డెలివరీ అయినాకనే అండి అన్ని ప్రాబ్లమ్స్ అయితే మొదలవుతాయి. కొంతమందికి ఇంకా డెలివరీ కాకముందుకుంటే కొంతమందికి డెలివరీ అయినాక కూడా ఉంటాయండి. అదేంటో దేవుడు అన్నీ ఆడవాళ్ళకే ఇస్తారు. ఇంకా మళ్ళీ పని కూడా ఎక్కువ ఉంటుందండి. కొంతమంది ఏమనుకుంటారంటే ఏం పని ఉంది, ఏం పని చేస్తావు ఇంట్లో నువ్వు అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. కానీ ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కే అండి చాలా పని ఉంటుంది అనమాట. ఎందుకంటే అన్నీ చూసుకోవాలా, పిల్లల్ని చూసుకోవాలా, హస్బెండ్ని చూసుకోవాలా, వంట చేయాలి, అన్నీ చేయాలండి. ఎందుకంటే మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంకి వస్తే ఇంకా పని ఎక్కువవుతుంది అనమాట. ఆడవాళ్ళకి ఎప్పుడు రెస్టే ఉండదండి నా దృష్టిలో అయితే. ఇంకా సామాన్లు అయితే ఇంకా అన్నీ ఎక్కడెక్కడైతే సర్దేసుకున్నానండి. ఇంకా అన్నీ క్లీన్గా అయితే పెట్టేసుకున్నాను. నాకు ఇలా సర్దుకుంటేనే కొంచెం అర్థమవుతుంది అనమాట ఎక్కడ ఏమున్నాయి ఏమి అని. ఇంక ఇప్పుడైతే నైట్ అయితే అయ్యిందండి, నైట్ 7:30 అయితే అయ్యిందనమాట. ఇంకా పిల్లలకి అయితే ఉప్మా చేయాలనుకున్నాను. మాకైతే బ్యాచిలర్ స్టైల్ అయితే టమాటా కర్రీ చేద్దాం అనుకున్నాను అనమాట. యాక్చువల్గా ఇది మా అత్త చేసింది అనమాట. ఇంట్లో అయితే టేస్ట్ అయితే బాగా అనిపించింది. అడిగాను అనమాట ఎలా చేశారు ఏమి అని, చెప్పింది. ఇంకా అది చేద్దామని దానికోసం అయితే టమాటా కూడా కట్ చేసుకున్నాను అండి. పిల్లలకైతే ఆఫ్టర్నూన్ రాగి జావ అయితే పెట్టానండి. మార్నింగ్ అయితే ఇంకా ఇడ్లీ పెట్టాను అనమాట. యాక్చువల్గా కన్నమ్మకైతే ఊరు నుంచి రాగానే ఫీవర్ అయితే ఫుల్ వచ్చిందండి. ఎందుకంటే అక్కడి వాటర్ ఇక్కడ వాటర్ చేంజ్ అవ్వడం వల్ల, అందులో మేము అక్కడలా ఇంకా మంత్రాలయము ఇక్కడల్లా వెళ్ళొచ్చాం కదండి. ఆ వెదర్ చేంజ్ అవ్వడం వల్ల కన్నమ్మకైతే ఫుల్ ఫీవర్ అయితే వచ్చిందండి. అసలు హై టెంపరేచర్ అనమాట. ఇంకా పాపను చూసుకోవాలి, ఇంక ఇంట్లో పని చేసుకోవాలి, సర్దుకోవాలి, ఇంకా మస్తు పని అయితే అయిందండి నాకు. ఇక్కడైతే టమాటా కర్రీ చేస్తాను చూడండి ఎలా చేస్తాను. ఫస్ట్ ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. దీంట్లోకి అయితే ఆనియన్స్ అయితే వేయలేదండి, మా అత్త అయితే ఆనియన్స్ అయితే వేయలేదనమాట. ఇది ఆయిల్ అయితే వేయించుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. ఇంకా తర్వాత అయితే ఇంకా టమాటా ముక్కలు అయితే వేసాను. కట్ చేసుకున్న టమాటా ముక్కలు అయితే ఆయిల్ అయితే మగ్గించానండి బాగా. వాటర్ అయితే పోయలేదండి, దీనికైతే వాటర్ అయితే పోయకూడదంట. ఎందుకంటే టమాటాలో ఉన్న వాటరే సరిపోతుందంట దీంట్లోకి అయితే. ఇంక ఇప్పుడైతే సాల్ట్ అయితే వేస్తున్నానండి. సాల్ట్తో పాటు ఇంకా పసుపు కూడా యాడ్ చేశాను అనమాట. కాస్త కొబ్బరి కూడా వేసాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదనమాట. కొబ్బరి కొంతమంది తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తినని వాళ్ళు ఉంటారు అనమాట. ఇంకా కాస్త పప్పుల పొడి కూడా వేసాను అనమాట టమాటా కర్రీలోకి అయితే.
టమాటోస్ అన్నీ బాగా మగ్గించాకైతే కారము, ధనియాల పొడి అయితే వేసానండి. 4-5 విజిల్స్ అయితే కొట్టించాను. ఇంకా విజిల్ అంతా పోయాకైతే బాగా ఎనుపుకున్నాను అనమాట. యాక్చువల్గా ఇది ఎనుపుకోవాలండి, ఇది ఎనుపుకుంటేనే టేస్ట్ ఉంటుంది అనమాట. తిరువాత కూడా పెట్టుకోవచ్చు అండి, మీ ఇష్టము. కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరు అనమాట. నేనైతే తిరువాత అయితే ఇచ్చుకున్నాను. టమాటోస్ అయితే కొంచెం తీయ ఉంటాయండి కదండి, కారం అయితే ఎక్కువనే పడుతుంది. నేనైతే కారం అయితే 3 స్పూన్స్ అయితే వేసాను. కానీ నాకు కారం అయితే సరిపోలేదండి. నేను మళ్ళీ తిరువాతలో అయితే కొంచెం కారం అయితే యాడ్ చేసుకున్నాను. ఇంతే అండి. ఎనుపుకున్నాక కొంచెం మగ్గించాను అనమాట. మరి ఇంకా దీంట్లోకి అయితే కాస్త కొత్తిమీర అయితే వేసుకున్నాను. కొత్తిమీర వేసుకొని బాగా మగ్గించుకున్నాను. సింపుల్ అండి, ఒక 20 మినిట్స్లో అయిపోతుంది కర్రీ అయితే. ఎందుకంటే మనం విజిల్ వేపిస్తాం కదా, ఇంక విజిల్లోనే టమాటో అయితే బాగా మెత్తగా అయిపోతుంది. కానీ టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. అసలు మా అత్త చేసినట్లే చేస్తానన్నారనమాట మా వారైతే. ఇంకా దీంట్లోకి అయితే కొన్ని అప్పడాలు కానీ, మజ్జి మిరపకాయలు కానీ, వడియాలు కానీ ఉంటే చాలా బాగుంటుందండి దీంట్లోకి అయితే. అవి కూడా వేయించుకున్నానండి. ఇంకా ఇంతేనండి కర్రీ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాను అనమాట నేనైతే నైట్కి. ఇంకా పిల్లలకు కూడా ఉప్మా కూడా తినిపించేసాను. 9 అయిందనమాట. నేను కూడా ఇంకా ఆఫ్టర్నూన్ సరిగా తినలేదండి, ఎందుకంటే నాకు కాస్త స్టమక్ అయితే అప్సెట్ అయిందనమాట. యాక్చువల్గా చిన్న కాకరకాయలు అయితే మా అత్త అయితే ఇచ్చింది అనమాట. అవి తిన్నాక నాకు కాస్త మోషన్స్ అయితే లాగా ఉండిండే అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా లైట్గా అదే తిన్నాను అనమాట. ఇంకా నైట్ అయితే చాలా ఆకలేసింది. ఇంకా అయిన వెంటనే నేనే తినేసాను. మా అమ్మ ఇచ్చిన వడియాలు అప్పడాలు అయితే అన్నీ అయిపోయాయండి. ఈసారి వెళ్ళినప్పుడు అయితే తెచ్చుకోవాలన్నమాట. మా అత్త అయితే ఇంక ఇవి ఇచ్చింది అనమాట, మజ్జి మిరపకాయలు ఇచ్చింది. మా అమ్మ అప్పడాలు వడియాలు ఇచ్చింది. ఇంకా అవి కూడా అయిపోయాయి. ఓన్లీ మజ్జి మిరపకాయలు ఒకటే ఉన్నాయండి ఇంట్లో అయితే. నాకు మినపప్పడాలు అయితే ఇష్టం ఉండదండి, నాకు బియ్యంవి ఇష్టం అనమాట. నేను ఇవే ఎక్కువ తింటాను చిన్నప్పటి నుంచి అంతే అండి. వడియాలు ఎక్కువ ఇష్టపడతాను, మినపప్పడాలు అయితే ఎక్కువ తినను అనమాట. అవి ఒకటి తింటాను అంతే. నమ్మకి ఫుల్ ఫీవరు, మోషన్స్ అండి. ఒకటి ఏవో తినిందండి, అవి ఏంటివో కలర్స్వి. అవి తినడం వల్ల కన్నమ్మకి ఫుల్ మోషన్స్ అనమాట. అందులో ఫీవర్ కూడా ఒకటి ఉండింది. పాపం పిల్ల అయితే చాలా ఇదైపోయిందండి. ఇంకేం చేద్దాం, వెదర్ కూడా బాగాలేదు కదండి. ఇక్కడ హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి వానలే అండి, ఫుల్ వానలు పడుతున్నాయి. అసలు వేసిన బట్టలు ఆరడమే లేదు నావైతే. వచ్చినా కూడా బట్టలు అయితే చాలా ఉన్నాయండి. అవన్నీ మిషన్కి వేసి వెళ్ళాను అనమాట ఊరికైతే. అవన్నీ రాగానే అవన్నీ మడత వేసుకొని ఇల్లు సర్దుకొని నాకైతే చాలా టైం అయితే పట్టిందండి. వచ్చినప్పటి నుంచి అయితే రెస్టే లేదనమాట నాకైతే. పని చేస్తే కూడా మేలేండి, ఎందుకంటే బాడీకి అయితే ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది అనమాట. ఇక్కడైతే ఇంకా కర్రీ అయితే టేస్ట్ చేస్తున్నాను అనమాట. మా వారైతే ఇది కూడా వీడియో తీయాలా అని నన్ను అంటున్నారు అనమాట. అవును తీయాలని నేను అంటున్నాను. ఇంకా అన్నం కూడా నేను తినేసేసానండి. ఇంకా మా వారిని కూడా తినిపో అని చెప్పాను అనమాట. ఇంకా అంతేనండి. మాకు దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి ఉరుకుందుల, మంత్రాలయంలో, పంచముఖిలో. ఓకే అండి, నా వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతే అండి, వీడియో అయితే అయిపోయింది. అందరికైతే బాయ్.